ఇటీవల ప్ర‌క‌టించిన 71వ జాతీయ చలనచిత్ర అవార్డులపై సినీ వర్గాల్లో విశేష చర్చ సాగుతోంది. ఈ అవార్డులు విజేతలకు స్వర్ణ కమలం, గోల్డెన్ లోటస్, రజత కమలం, సిల్వర్ లోటస్ పతకాలతో పాటు నగదు బహుమతులు అందజేస్తారు. స్వర్ణ కమలం అవార్డు గ్రహీతలకు 3 లక్షల రూపాయల నగదు, రజత కమలం అవార్డు పొందిన వారికి 2 లక్షల రూపాయలు నగదు బహుమతి లభిస్తోంది. ఈ ఏడాది రాఖీ ఔర్ రాణికి ప్రేమ్ కహానీ చిత్రం ఉత్తమ ప్రజాదరణ పొందిన చిత్రంగా అవార్డు గెలుచుకోగా, దర్శకుడు కరణ్ జోహార్ స్వర్ణ కమలం పతకంతో పాటు 3 లక్షల రూపాయల నగదు అందుకోనున్నారు. అలాగే 12th fail ఉత్తమ ఫీచర్ ఫిలిం ఎంపికైన విధు వినోద్ చోప్రా స్వర్ణ కమలం మరియు 3 లక్షల రూపాయల నగదు పొందుతారు. The Kerala స్టోరీకి గాను దర్శకుడు సుదీప్తో సేన్ ఉత్తమ దర్శకుడిగా ఎంపికైన స్వర్ణ కమలంతో పాటు 3 లక్షల రూపాయల నగదును అందుకోనున్నారు. మరాఠీ చిత్ర నిర్మాత ఆశీష్ బెండే తన మొదటి చిత్రం ఆత్మ పాంప్లెంట్ కు ఉత్తమ తొలి చిత్రం దర్శకుడిగా అవార్డు అందుకోనున్నారు. టాలీవుడ్ నుంచి నందమూరి బాలకృష్ణ నటించిన భగవంత్ కేసరి ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా ఎంపికై స్వర్ణ కమలం మరియు 3 లక్షల రూపాయల నగదు అందుకోనుంది. ప్రశాంత్ వర్మ తెరకెక్కించిన హనుమాన్ చిత్రం ఉత్తమ యాక్షన్ కొరియోగ్రఫీ, ఉత్తమ యానిమేషన్ విజువల్స్ విభాగంలో రజత కమలం పురస్కారాలను దక్కించుకోనుంది. స్టంట్ కొరియోగ్రాఫర్లు, యానిమేషన్ కంపెనీ ప్రతినిధులకు ఈ పురస్కారాలతో పాటు 2 లక్షల రూపాయల నగదు చొప్పున బహుమతి లభిస్తోంది. బాలీవుడ్ వైపు షారుఖ్ ఖాన్ జవాన్ చిత్రానికి, విక్రాంత్ మేచే 12th fail చిత్రానికి ఉత్తమ నటులుగా రజత కమలంతో పాటు 2 లక్షల రూపాయల నగదు బహుమతికి షేర్ చేసుకుంటారు. మిసెస్ చాటర్జీ వర్సెస్ నార్వే చిత్రానికి గాను రాణి ముఖర్జీ ఉత్తమ నటి పురస్కారానికి రజత కమలం 2 లక్షల రూపాయల నగదుతో అందుకుంటారు. ఉత్తమ సహజ నటులుగా ఎంపికైన విజయ్ రాఘవన్, ముత్తుపెట్టే సోము భాస్కర్ లకు ఒక్కొక్కరికి రజత కమలం మరియు ఉమ్మడిగా 2 లక్షల రూపాయల నగదు బహుమతి లభిస్తుంది. స్వర్ణ కమలం ప్రధానంగా ఉత్తమ ఫీచర్ ఫిలిం, ఉత్తమ దర్శకుడు, ఉత్తమ ప్రజాదరణ పొందిన చిత్రం, ఉత్తమ పిల్లల చిత్రం, ఉత్తమ తొలి చిత్రం వంటి విభాగాల్లో అందిస్తారు. ఇక రజత కమలం పురస్కారాలు ఉత్తమ నటుడు, నటి, సహాయ నటుడు, నటి, గాయకుడు, గాయని, యాక్షన్ కొరియోగ్రఫీ తదితరుల విభాగాలకు ప్రదానం చేయడం జరుగుతోంది. ఈ అవార్డుల అనంతరం విజేతలను అధికారికంగా సత్కరించే వేడుక వచ్చే ఏడాది నిర్వహించనున్నారు. ప్రతిష్టాత్మకమైన ఈ జాతీయ అవార్డులు భారత సినీ పరిశ్రమకు గర్వకారణంగా నిలుస్తాయి.